హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో ఈజీగా తయారు చేసుకోగలిగే 6 రకాల రైస్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. స్పెషల్గా ఏదైనా రైస్ ప్రిపేర్ చేయాలన్నా లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మొదటిగా కాబూలీ శనగలు క్యాలీఫ్లవర్ తోటి పులావ్ని చూద్దాము. ఈ పులావ్లోకి పనీర్ గ్రేవీ కానీ లేదంటే ఆనియన్ రైతా తోటి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ గ్రేవీ మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. ప్రోటీన్ పుష్కలంగా అందించే ఈ కాబూలీ శనగలతోటి రైస్ని తయారు చేయడం కోసం ముందుగా కాబూలీ శనగల్ని గిన్నెలోకి వాటర్ తీసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇందులో పెద్ద సైజు, చిన్న సైజు 2 రకాలు ఉంటాయండి, వేటితోటైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు ఈ పులావ్ని సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇందులోకి వాటర్ వేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి మరికొన్ని వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసుకుని చిన్న చిన్న పువ్వులుగా ఒలిచి రెడీ చేసుకోవాలి. ఈ పులావ్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హోల్ స్పైసెస్ మీ దగ్గర ఎటువంటి గరం మసాలా ఉన్నా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. మీకు ఇందులో ఉల్లి, వెల్లుల్లి వద్దనుకుంటే స్కిప్ చేసేసి మిగతా ప్రొసీజర్ అంతా ఇప్పుడు ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వేసుకుని 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు క్యాలీఫ్లవర్ని ఉడికించిన అవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. శనగల్ని విడిగా అయినా ఉడికించుకుని వేసుకోవచ్చండి, లేదంటే ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే ఇలా డైరెక్ట్గా రైస్ ఉడికేటప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకుంటే 1కి 1.5 నీళ్లు వేసుకోవాలండి. అదే సోనా మసూరి అయితే 2 నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ కోసం మనం ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకున్నామో దానికి సమానంగా వాటర్ తీసుకుని అందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే రైస్కి సాల్ట్ అనేది బాగా కలుస్తుందండి. ఇలా వాటర్ అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కుక్కర్లో రైస్ని ఆల్రెడీ కలుపుతూ ఉన్నాం కదండి, అందులో ఈ వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అదే మీరు సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే 3 విజిల్స్ రావాలి. వెంటనే కుక్కర్ మూత తీయకుండా కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆనియన్ రైతాతో కానీ లేదంటే పనీర్ గ్రేవీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా క్యాలీఫ్లవర్ ఇంకా కాబూలీ శనగలతోటి పులావ్ని కుక్కర్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇప్పుడు స్వీట్ కార్న్ పులావ్ని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. ఈ స్పైసెస్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఇంకా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి. మీరు నాటు మొక్కజొన్న గింజలనైనా వేసుకోవచ్చు. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. నేను ఈ రైస్ని సోనా మసూరి రైస్ తోటి చేస్తున్నానండి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసుల నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. ఇలా వాటర్ కొద్దిగా మరగడం స్టార్ట్ అవుతుండగా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ రావాలి. ఆవిరి తగ్గిన తర్వాత ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. పైన కొత్తిమీర తరుగు కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ కార్న్ పులావ్ రెడీ అయింది. ఇప్పుడు వెజిటబుల్ రైస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక అర స్పూను జీలకర్ర ఇంకా హోల్ గరం మసాలాలను వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులో నేను ఉల్లి వెల్లుల్లి వేయడం లేదండి, మీకు నచ్చితే వాటిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. మీకు అందుబాటులో ఎటువంటి కూరగాయ ముక్కలున్నా వేసుకుని ఈ రైస్ని తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బీన్స్, క్యాలీఫ్లవరు, క్యారెట్, బంగాళదుంపతోటి చేస్తున్నాను. ఇందులోనే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. మూత పెట్టుకుని ఒక్క నిమిషం కూరగాయ ముక్కలు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఈ రైస్ని కూడా సోనా మసూరి రైస్ తోటి చేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూరగాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి, అస్సలు అడుగంటదు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కూరగాయలు తినని వాళ్ళకి ఈ విధంగా వెజిటబుల్ రైస్ని చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో ఆనియన్ రైతాతో కానీ లేదంటే ఎటువంటి గ్రేవీ కూరలతోటి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతే, ఎంతో సింపుల్గా వెజిటబుల్ రైస్ రెడీ అయింది. ఇప్పుడు బగారా అన్నం తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు వేసుకుని ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి వేసుకుని కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే 1.5 వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు బగారా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా బగారా అన్నం రెడీ అయింది. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ ఇంకా స్వీట్లు, ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు టమాటా పులావ్ని తయారు చేయడం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాలని వేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్పైసెస్ ఇలా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి.
మరి కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి పులుపుకి తగినట్లుగా 2 చిన్న సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత మరొక 2 చిన్న సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ఈ విధంగా ప్యూరీగా చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 4 టమాటాలు కరెక్ట్గా సరిపోతాయండి. అవి చిన్న సైజు టమాటాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు టమాటా ప్యూరీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. నానబెట్టుకున్న రైస్ని వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ని అప్పటికప్పుడు తయారు చేయడం కంటే ఇలా నానబెట్టుకుని చేసుకుంటే రైస్ బాగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని పులావ్ని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటా పులావ్ రెడీ అయింది. దీనికి కాంబినేషన్గా కాలీఫ్లవర్ కుర్మా బాగుంటుందండి. మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు పచ్చి బఠానీలతోటి పులావ్ని తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, 2-3 రెమ్మల కరివేపాకు, పులావ్కి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, 4 అల్లం ముక్కలు, చిన్న సైజు టమాటాని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్, ఒక యాలక్కాయ, ఒక లవంగం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటా వేయడం వలన వాటర్ వేయకుండానే మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఇవి వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జీడిపప్పు ఇంకా హోల్ గరం మసాలాలను వేసుకుని కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని వేసుకుని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులో ఇప్పుడు పచ్చి బఠానీలని వేసుకోవాలి. ఈ సీజన్లో ప్రత్యేకంగా దొరుకుతాయండి. ఎక్కువ మొత్తంలో తెచ్చుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి.
ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఆకుకూరలతోటి పులావ్ కానీ బిర్యానీ కానీ చేసినప్పుడు పసుపు, సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేయడం వలన వాటి యొక్క కలర్ మారకుండా ఉంటుందండి. ఇప్పుడు రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అవుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా పచ్చి బఠానీలతోటి పులావ్ని ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ఈ రైస్ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.